దాని ఫంక్షనింగ్ ఎలా ఉంటుంది, దాని లోపల ఉండే ఆర్గాన్స్ ఎట్లా, కన్స్ట్రక్షన్ ఎట్లా ఉంది, వాటికి సంబంధించిన అమరిక ఎట్లా ఉంది, దానికి ఏం ప్రాబ్లం వస్తుంది. Same as it is wear and tear, మనం ఎంతసేపు దాన్ని వాడాలి, వాడిన తర్వాత దానితో ఎలా కేరింగ్ తీసుకోవాలి. ఊరికే చెప్పేది విషయం అందరికీ తెలిసిన విషయమే. చెవులు రెండు రకాలుగా ఉపయోగపడతా ఉంటాయి నాకు తెలిసినంతలో. ఫస్ట్ ఇంపార్టెంట్, మూడో రకం కూడా చెప్పొచ్చు. ఒకటి కళ్ళద్దాలు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది, మూడోది. రెండో important gases exchange, first important వినడం. ఇది అందరికీ తెలిసిన విషయం. ఎస్పెషల్లీ చెవులకు సంబంధించిన దాంట్లో ఎప్పుడు ప్రాబ్లం వస్తుంది అనే విషయాన్ని ముందు చూద్దాం. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. చెవులకు సంబంధించిన దాంట్లో ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి? చెవి పోటు రెగ్యులర్ గా వినబడే విషయం, ఇది మనం ఏం చెప్పాల్సిన పని లేదు. నెక్స్ట్ ఇంపార్టెంట్, ఏదన్నా వాటర్ లో స్నానం చేసినప్పుడు లేదా స్విమ్మింగ్ లాంటివి చేసినప్పుడు వాటర్ వెళ్తా ఉంటే అప్పుడు ప్రాబ్లం జరుగుతుంది. Second important. Third important, some family members high sound లో వర్క్ చేయాల్సి ఉంటుంది. హై ఎక్కువ డెసిబెల్స్ ఉన్న సౌండ్స్ లో వర్క్ చేయాల్సి ఉంటుంది. కారణం వేరే డ్రమ్స్ అని ఉంటాయి, ఇయర్ డ్రమ్ అని ఉంటుంది, అది దెబ్బతింటా ఉంటుంది. థర్డ్ ఇంపార్టెంట్ థింగ్, ఎక్కువసేపు హెడ్సెట్ వినడం. హెడ్సెట్ విన్నప్పుడు దాని లోపల ఇయరింగ్ సంబంధించిన ఎయిర్ ఫాలిక్యూల్ లాగా ఉంటాయి, తంత్రులు అని చెప్తా ఉంటారు వాటిని. అవి యాక్టివ్ గా జీవకణాలు లైవ్ గా ఉండాల్సి ఉంటుంది. మనం ఎప్పుడైతే ఎక్కువ సౌండ్ తోని హై పిచ్ లో మనం హెడ్సెట్ తోని వినేటప్పుడు వాటి న్యాచురాలిటీని కోల్పోతా ఉంటా, దాంతో పాటుగా అవి డెడ్ అయిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటా, చనిపోయే స్వభావం ఎక్కువ ఉంటాడు. సో దీంతో పాటుగా కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ బాడీ లోపల నుంచి వెళ్తా ఉంటాయి. అంటే మనం చేతులు ఎక్కడ పడితే అక్కడ పెడతా ఉంటాం, చెవిలో ఫింగర్ ఇట్లాంటి ప్రాబ్లం. లేదు మన బండి కీస్ ఉంటా ఉంటా, ఫ్రీగా ఉన్నాము మనం పెట్టి తిప్పుతా ఉంటా అంటాం. లేదు కొన్ని రకాల సందర్భాలలో గూబిలి లేదా జీబిలి అని చెప్తా ఉంటారు. ఒక some type of layer form అవుతా ఉంటా. మనం తీపేయడానికి కొంతమంది వస్తూ ఉంటారు, వాళ్ళు ఏం సరైన ప్రొటెక్షన్ ఏం పాటించరు, బట్ వాళ్ళతో పాటు మనం చేయిస్తూ ఉంటాం. సో దానివల్ల అనుకోకుండా ఇయర్ డ్రమ్కి ఏదైనా తగిలినప్పుడు చెవికి సంబంధించి ప్రాబ్లం వస్తూ ఉంటా ఉంటది. దాని తర్వాత కొన్ని రకాల సౌండ్స్ తో పాటుగా ఏదైనా కొంతమంది చెవులలో వేసుకున్న ఆయిల్స్ లాంటివి వేస్తారు. నాకు ఇప్పటికీ గుర్తు, మాకు సంబంధం మా అమ్మమ్మ రెగ్యులర్గా వేసుకునేవాళ్ళు. చెవిలో ఆయిల్ వేస్తే మంచిగా ఉపయోగ వినపడుతుంది రెగ్యులర్గా వేసేది. నేను ఏమంటానంటే అప్పుడు నాకు తెలియదు చెప్పడానికి, ఇప్పుడు ఏమంటానంటే ఆయిల్ లోపలికి వెళ్ళినప్పుడు మనం దారి పొంటి వెళ్తా ఉంటుంటే డస్ట్ వస్తూ ఉంటుంది. ఆ డస్ట్ చెవిలోకి వెళ్ళిన తర్వాత ఆయిల్ మీద పడ్డ తర్వాత అట్లనే ఉండిపోతుంది, అది పోదు. అది ఇంకెక్కువ కాంప్లికేషన్కి దారితీస్తూ ఉంటుంది. కొన్ని రకాల సిరప్స్ చేస్తూ ఉంటారు. ఇయర్ పెయిన్ ఎక్కువ వచ్చినప్పుడు కొన్ని రకాల డ్రాప్స్ చేస్తూ ఉంటారు. కంపల్సరీ కేరింగ్ అని చెప్తా ఉంటారు. ఎక్కువ బైక్ జర్నీస్ చేసే వాళ్ళు ఉంటారు. అట్లీస్ట్ లేడీస్ అయితే ఎస్పెషల్లీ కొంతమంది హెడేక్ మైగ్రేన్ రావడానికి కూడా కారణాలలో గ్యాసెస్ ఎక్స్చేంజ్ ఇంపార్టెంట్. సో వాళ్ళు ఏం చేస్తారంటే కాటన్ బాల్స్ యాడ్ చేస్తూ ఉంటారు, అది వెరీ ఇంపార్టెంట్. ఇది ప్రివెన్షన్. దాంతో పాటు ఏమవుతుందంటే కొంత ఏజింగ్ ఫ్యాక్టర్, ఏజ్ పెరుగుతూ ఉంటా అంటే వినికిడి శక్తి తగ్గిపోతూ ఉంటా. సో కొన్ని రకాల ఫ్లూయిడ్స్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు కూడా ప్రాబ్లం అవుతా ఉంటా ఉంటుంది. సో కాబట్టి మనం ఏదైతే వేర్ అండ్ టేర్లో ఎక్కువ ట్రబుల్కి సంబంధించింది కాకుండా నార్మల్గా ఉండేటటువంటి హై పిచ్ సౌండ్ కావచ్చు, లేదు రెగ్యులర్గా హెడ్సెట్ పెట్టుకోవడం కావచ్చు, వీలున్నంత వరకు వాటర్ వెళ్ళకుండా చూడడం కావచ్చు, ఇట్లాంటివి కొన్ని ప్రివెన్షన్స్ మనం రెగ్యులర్గా తీసుకున్నప్పుడు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇయర్కి సంబంధించిన దాంట్లో.